హలో హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. వర్షం వచ్చింది చెట్టు మీద, అందుకే నీళ్ళన్నీతో వాడితో ఆడుకుంటున్నా. ఎందుకు ఇలా ఆడుకుంటున్నా? ఎందుకంటే మీ అందరికీ నిమ్మకాయ పచ్చడి ఈజీగా ఎలా పెట్టాలో నేను చెప్దామనుకుంటున్నా. నేను పెట్టే విధానాన్ని మీకు చూపిద్దామనుకుంటున్నా. చెట్టుకున్న కాయలన్నీ కోసేసాను. మా వారికి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టం. ఆయన కోసం నేను ప్రత్యేకంగా పెడుతూ ఉంటా. పెట్టే విధానాన్ని నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నా. నిమ్మకాయలన్నీ ఫస్ట్ కడగాలి. ఆడ డైరెక్ట్ చెట్టు నుండి కోసినా సరే వర్షం నీళ్ళు పడి పసర మొత్తం ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఏం చేయాలి? ఆరబోసుకోవాలి. నేను సగ్గుబియ్యం వడియాలు పెట్టే అదే రోజు మళ్ళీ కాకరకాయ మురుకులు తయారు చేశాను. కొత్తిమీర, పుదీనా అవి ఎండబెట్టా. ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెట్టేస్తే కంటే మనం కడిగి కొంచెం గాలికి ఆరబోసిన తర్వాత ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులకైనా మంచి ఫ్రెష్గా ఉంటాయి. మనం డైరెక్ట్ వేసేసుకోవచ్చు. సరే, ఆ ప్రాసెస్ అంతా మీకు తర్వాత చెప్తా, సగ్గుబియ్యం వడియాలు ఎలా పెట్టాలో. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి కోసం వచ్చేయండి. నిమ్మకాయ పచ్చడికి కాయలన్నీ మంచిగా శుభ్రంగా తుడుచుకోవాలి. తడి అస్సలా ఉండద్దు. కొంచెమే గాలి కారింది, ఎండకు పెట్టినా కానీ ఫుల్గా పెట్టలేదు కాబట్టి ఫుల్గా మంచిగా నీట్గా కడుక్కొని కాయని కోసుకోవాలన్నమాట. ఒక కాయలో 4 ముక్కలు చేసుకోవాలి. పెద్ద కాయ అయినా సరే పొడుగ్గా కోసుకుంటాం కాబట్టి ఏ కాయకైనా 4 ముక్కలు అయితేనే మంచిగా ఉంటుంది. వక్కలు నిలువుగా అయితే కొయ్యొద్దు, అడ్డంగా మాత్రమే కొయ్యాలి కాయల్ని. మళ్ళీ నేను మీకు చూపించడానికి అసలు ఎలా అని చెప్పి చాకుతో కాయలు కోయడం, ఏమేమి కావాలంటే పసుపు, ఉప్పు, ఒక డబ్బా కడిగి మంచిగా ఎండబోసిన డబ్బా, అంతే బస్. పచ్చడికి ఆ పచ్చడి హాఫ్ ప్రాసెస్ అన్నమాట, సగం ప్రాసెస్ అది. అది ఎలాగ నేను మొత్తం క్లారిటీగా మీకు చెప్తాను నేను. నిమ్మకాయలు మాత్రం అడ్డంగా కొయ్యాలి, నిలువుగా అయితే అసలు కొయ్యొద్దు. అడ్డంగా కొయ్యడం వల్ల ఏంటంటే ఉప్పు పసుపు మంచిగా పడుతుంది. మనకి ఈ పచ్చడి చాలా రోజులు ఆగుతుంది. మనకి ఎప్పుడు ఎంత కావాలో తీసుకుని అంత మాత్రమే తాలింపు వేయాలి. దానికి కావాల్సిన సామాగ్రి ఏంటో నేను తర్వాత చెప్తా. ఈ ప్రాసెస్ మనం 3 డేస్ ఉంటుంది. మనం ఇలా కాయలన్నీ కోసి పసుపు ఎంత కలుపుకోవాలి, ఉప్పు ఎంత కలుపుకోవాలో అది చూపిస్తా. అది కలిపిన తర్వాత 3 డేస్ వరకు మనం దాన్ని ముట్టుకోవద్దు. 3 డేస్ తర్వాత ప్రాసెస్ మళ్ళీ వీడియో చేసి మీకోసం చూపిస్తా. నేనైతే ఇప్పుడు నిమ్మకాయలు మొత్తం చక్కగా కోసుకుంటున్నా. డబ్బా కాళ్ళ మధ్యలో పెట్టుకొని కోసిన రసం కూడా కింద పడకుండా మొత్తం కాయలన్నీ కోసేసాను. కాయలన్నీ కోసేసిన తర్వాత ఒక చిన్న కాయ ఉంది, ఎందుకు అని వదిలేసా. ఇప్పుడు డబ్బా పైకి పెట్టేసి దాంట్లో నేను పసుపు వేసేసాను. 2 స్పూన్స్ పసుపు వేయాలి. 2 స్పూన్స్ నేను పసుపు అయితే వేసేసాను.
నెక్స్ట్ కల్లుప్పు వేసేవాళ్ళు. కల్లుప్పు ఏంటంటే ఇప్పుడు కరగట్లేదు. నేను ఒకసారి అట్లనే ట్రై చేసి ఫెయిల్ అయ్యా. కాబట్టి మెత్తటి ఉప్పే బెస్ట్. మెత్తటి ఉప్పుని మాత్రం దాంట్లో వేసుకోవడం వల్ల పులుపు తగ్గట్టుగా ఖచ్చితంగా మంచిగా కలుస్తుంది. నేను ఒక దాదాపు 30 కాయల దాకా కోసాను కాబట్టి దానికి తగ్గట్టుగా పావు కేజీ ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు ఎక్కువే ఉండాలి, ఎందుకంటే నిమ్మకాయ పులుపుని తినేస్తుంది కాబట్టి మనం కరెక్ట్గా కొంచెం ఎక్కువే వేయాలి ఉప్పు. ఉప్పు వేయడం వల్ల మీకు 1 ఇయర్ అయినా అలా స్టాక్లో ఆ డబ్బాలో పచ్చడి అలా స్టాకు నిలవ ఉంటుంది అన్నమాట. ఖరాబ్ అయితే కాదు ఎప్పటికీ. నాకు గొంతు పట్టేస్తుంది మీకు చెప్తుంటే. ఇప్పుడే జస్ట్ నేను మా అబ్బాయి బిస్కెట్స్ తీసుకొచ్చిస్తే నోట్లో పెట్టుకుని తిన్నా, అందుకని కొంచెం పట్టేస్తుంది గొంతు. అలా మొత్తం డబ్బా ఊపాలి, పసుపు ఉప్పు వేసి మొత్తం కలిసేటట్టు ఊపాలి. స్పూన్తోనే ఊపచ్చు, కానీ ఇలా ఊపడం వల్ల ఏంటంటే నిమ్మకాయ రసం లోపలికి కూడా ఉప్పు కలుస్తుంది అన్నమాట. ఊపిన తర్వాత అటు ఇటు కొట్టాలి, మంచిగా కొట్టి పక్కకు పెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఈజీగా పచ్చడి ఎలా తాలింపు వేసుకోవాలి టేస్టీగా అని. బాయ్.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GM Nagalakshmi.